చట్టం ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మనం ఇవ్వడం జరిగింది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష మా రంగారెడ్డి జిల్లాలో ఉన్నప్పుడు గందేడు మహ్మదాబాద్ ఈ రెండు మండలాలు కూడా రంగారెడ్డి జిల్లాలో ఉండే అధ్యక్ష గత ప్రభుత్వం తీసుకుపోయి దాన్ని మహబునాడు జిల్లాలో కలిపింది అధ్యక్ష దాంట్లో కల్పడం జోగులాంబ జోన్ లో కల్పడం జరిగింది అధ్యక్ష నేనప్పుడు ఆ ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసి రెండు వేల పద్నాలుగులో నేను ఏకైక ఎమ్మెల్యే అధ్యక్ష రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏకైక ఎమ్మెల్యే గానే ఉన్న అధ్యక్ష ఇదే సభల పోరాటం చేసి ఆ రోజు గులాం నబీ ఆజాద్ గారిని మన్నగూడ దగ్గర హెలికాప్టర్ ల్యాండ్ చేపిస్తే ఆ తర్వాత చంద్రశేఖర గారు మీటింగ్ ఉండే మా దగ్గర భయపడి మళ్ళీ మా వికారాబాద్ జిల్లా తీసుకొచ్చి చార్మినార్ జోన్ లా జరిగిన జరిగింది అధ్యక్ష రెండు మొదల మండలాలు మిగిలిపోయిన అధ్యక్ష గందేడు మహమ్మదాబాద్ మా రంగారెడ్డి జిల్లా నుంచి తీసుకుపోయి అవి మైనాడు జిల్లాలో కలిపి అధ్యక్ష వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతారు అధ్యక్ష మా వికారాబాద్ జిల్లాలో ఒక నలభై మంది ఎస్ఐ సెలెక్ట్ అయ్యారు అధ్యక్ష ఎందుకంటే చార్మినార్ జోన్ లో ఉన్నారు కాబట్టి ఎస్ఐ సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఆ రెండు మండలాలు కూడా తీసుకొచ్చి మళ్ళీ మన పూర్వ రంగారెడ్డి జిల్లాలో ఉంటుంది కాబట్టి అవి కూడా చార్మినార్ జోన్ కింద కలపాలని నేను మీ ద్వారా ప్రభుత్వం తెలియజేస్తూ విధంగా అధ్యక్ష ఇప్పుడు ఢిల్లీలో